ఆదివారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే సూర్యుని చూపిస్తూ మీకు శుభోదయం చెప్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? ముద్దు ముద్దు మందారం కాసింది. పొద్దున్నే ఇలా సూర్యుడు ఉదయించినప్పుడు ఇలా బయట చెట్టుల్లో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదండి. మనసుకి కూడా ఎంత హాయిగా ఉంటుందో. అలా చెట్ల వంక చూస్తూ ఉంటే ఎంత పరిమళం ఎంత బాగుంటుందో కదండి. మీకు ఎంతమందికి ఇష్టం అండి అలా చెట్లలో కూర్చోవడం పొద్దున పూట్ల? కోకిల కిలకిలలు చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. లైవ్కి స్వాగతం అండి. చిలక అరుపులతో ఎంత స్వచ్ఛంగా ఉందో తెలుసండి వాతావరణం ఇక్కడ. ఉదయించే సూర్యుడు చూడండి, ఉదయించే సూర్యుడు. లైవ్కి స్వాగతం. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. హాయ్ అండి, శుభోదయం అండి, శుభ ఆదివారం. అందరూ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అండి.
ఈరోజు వాతావరణం ఇక్కడ చాలా బాగుందండి. అందుకే ఇలా బయట లైవ్ వీడియో తీస్తున్నాను. చూడండి, సూర్యోదయం, సూర్యుడు ఉదయించాడండి. వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒకరు కూడా లైక్ ఇవ్వటం లేదు. అందరికీ శుభోదయం అండి. లైవ్లో ఉండే వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అండి. అట్లే మీకు అందరికీ ఎంతమందికి ఇష్టం అండి ఇలా పొద్దున్నే చెట్లలో ఇలా ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగడం అంటే? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్లో ఉండే వాళ్ళందరికీ స్వాగతం అండి లైవ్కి. Good morning friends, good morning. Please like ఇవ్వండి. మా తులసి కోటండి, తులసి బృందావనం. తోటకూర అండి. జాజి మల్లి, శివయ్య స్వామికి ఎంతో ఇష్టమైన జాజిమల్లి అండి.
లెమన్ చెట్టు అండి. చూడండి, బుల్లి బుల్లి లెమన్లు ఉన్నాయి దానికి. ఇంకా ఈసారి ఎన్ని కాసాయండి ఆ చిన్న చెట్టుకి నిమ్మకాయలు కాసాయి. మంచి చిన్న చెట్టు అయినా కాపు బాగా వచ్చిందనమాట. చూడండి మందారం, ముద్దు ముద్దు మందారం, ఆరెంజ్ కలర్. చూడండి, అక్కడ రాఖీ అరుస్తుంది మిద్ది పైన, దాని పేరు రాఖీ. ఇది కూడా నిమ్మ చెట్టేనండి, గజ నిమ్మ చెట్టు, లావు నిమ్మ చెట్టు. ఇంకా కాపు రాలేదండి, ఈసారి ఈ సంవత్సరం రావచ్చు. అది వాము చెట్టు. చూడండి వామాకు. ఇది సరస్వతి ఆకు చెట్టు. ఒకరు కూడా లైక్ ఇవ్వలేదు. తులసి బృందావనం, తులసి బృందావనం అండి. ఇది వచ్చి సరస్వతి ఆకు చెట్టు. పిల్లలకి చిన్నప్పుడు పొడి చేసి అని వేసి నాకిస్తారండి, మాటలు బాగా వస్తాయని, చదువు కూడా బాగా వస్తుందని. ఇదో ఇలా అవుతుందండి ఆకు. దీన్ని పొడి చేసి తేనెలో నాకిస్తారండి పిల్లలకి, మాటలు బాగా వస్తాయని. ఇది అలవీరా.
చూడండి, సూర్యుడు ప్రతిబింబంతో ఎలా వెలుగుతున్నాడు. ఆదివారం రోజు శుభోదయం అండి. సూర్య భగవాన్ని దర్శనం చేసుకుని ఎంత అందంగా ఉన్నాడు కదండి. Thank you అండి, లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. అయ్యో.